Hi friends, doctor Murthy plant వరల్డ్కి స్వాగతం. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇక్కడ సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వెంకట్రావుపల్లి ప్రాంతంలో ఇక్కడ అమ్మ తీసుకొచ్చి మనకి నేటివ్ అంటే మనకి లోకల్గా దొరికేటువంటి ఇక్కడ మనం ఆనిపకాయ లేదా సొరకాయ అని పిలుస్తాము. ఈ ఆనిపకాయల నుండి మనకు ఇందులో మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. బొటానికల్ పరంగా లాజెనేరియా వల్గారిస్ అని పిలుస్తాము. కుకుర్బిటేసి బొటానికల్ కుటుంబానికి చెందినటువంటి అందరికీ సుపరిచితమే సొరకాయ లేదా ఆనికపకాయ అని పిలుస్తారు. తెలంగాణ ప్రాంతంలో ఆనికపకాయ అంటారు లేదా ఆనికాయ అంటారు. ఆంధ్ర ప్రాంతంలో సొరకాయగా ప్రసిద్ధి చెందినటువంటిది. అన్ని కూరలు, పులుసులు, పచ్చళ్ళు చేసుకుంటారు. ఇందులో మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. వాటర్ కంటెంట్ 80% దాకా ఉంటుంది. అంటే ఇక్కడ ఎందుకు చూపిస్తున్నారు ఇక్కడ లోకల్ వెరైటీస్ అమ్ముతున్నారు. సహజంగా మనకి సిలిండర్ ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ సిలిండ్రికల్గా ఉంటుంది పొడవుగా, కానీ ఇక్కడ ఈ స్పెరికల్గా రౌండ్గా ఉన్నటువంటివి మనకు కొంచెం అరుదుగా లభిస్తాయి కాబట్టి ఇక్కడ చూపిస్తున్నాము. కాబట్టి మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి ఈ మన బాటిల్ గార్డుగా పిలువబడే సొరకాయ లేదా ఆనికాయను మనము ఆహారంగా తీసుకోవడం వల్ల మనకి యాంటీ డయాబెటిక్ గాను లేదా బరువు తగ్గడానికి కానీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఒకసారి చూడండి.